తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వంరాష్ట్రంలో వెంటనే నూతన పెన్షన్లు మంజూరు చేయాలని భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షులు గిద్దె రాజేష్ డిమాండ్ చేశారు. మంగళవారం సంఘం నేతలతో కలిసి వికారాబాద్ జిల్లా పరిగి మండలం ఎంపీడీఓ కార్యాలయాన్ని ముట్టడించిన ఆయన ముట్టడి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలో లేనప్పుడు ఒకలా, అధికారంలో ఉన్నప్పుడు మరోలా ప్రవర్తిస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, ముఖ్యంగా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు అధికారంలోకి వస్తే అర్హులైన పెన్షనార్థులు అందరికీ నూతన పెన్షన్ మంజూరు చేయడంతో పాటు ప్రస్తుత ప్రభుత్వం ఇచ్చే పెన్షన్లను డబుల్ కు పెంచుతామని పీసీసీ అధ్యక్షుని హోదాలో అనేక బహిరంగ సభలో హామీ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టి 14 నెలలు గడుస్తున్న గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన పెన్షన్లనే ఇస్తూ నేటికి రాష్ట్రంలో ఒక్క నూతన పెన్షన్ కూడా మంజూరు చేయకపోవడం దురదృష్టకరమని, రాష్ట్రంలో నూతన పెన్షన్ల కోసం వివిధ ప్రమాదాల్లో తమ కాళ్లు చేతులు కోల్పోయి వికలాంగులుగా మారి సదరం సర్టిఫికెట్లు పొంది పెన్షన్ కోసం అనేక మంది వికలాంగులు భర్తను కోల్పోయి వితంతువులుగా మారిన అనేక మంది వితంతు సోదరిమణులు, వయసు మీద పడి వృద్ధాప్యంలోకి వెళ్లిన అనేక మంది వృద్ధులు ఎంతో ఆశగా నూతన పెన్షన్ల కోసం ఎదురు చూపులు చూస్తుంటే నూతన పెన్షన్ మంజూరు చేయకుండా ప్రజాపాలన పేరుతో ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
14 నెలలు అవుతుంది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయి, నేటి వరకు కూడా ఒక కొత్త పింఛన్ మంజూరు చేయకుండా మా పింఛన్దారుల పట్ల వివక్ష చూపుతున్నావు. మరి రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కంచుకోటలు బద్దలు కొట్టేటటువంటి పరిస్థితి వస్తుంది. దయచేసి మా వికలాంగుల పింఛన్లు అన్నిటి కూడా తక్షణమే విడుదల చేయకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నూతన పింఛన్లు విడుదల చేయాలని చెప్పేసి భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తాం. ఎందుకంటే దాదాపు 14 నెలల మీ పరిపాలనలో అనేక మంది మా వికలాంగులు సదరం సర్టిఫికెట్లు వచ్చి పింఛన్ కోసం దరఖాస్తు పెట్టుకుందానంటే సైట్ ఇవ్వరు. సైట్ లో ఆల్రెడీ ఆన్లైన్ ఉన్నటువంటి వికలాంగులు కొత్త పింఛన్లు ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇబ్బందులు గురి చేస్తుంది. కాబట్టి తక్షణమే కొత్త పింఛన్లు విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ రోజు డిమాండ్ చేస్తూ ఈ రోజు మరి పరిగి మండల ఎంపీడీ ఆఫీస్ ముందర మేము నిరసన.